మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి టీఎస్ నాయకత్వంలో ఆర్మూర్ are and B guest house లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు ఎస్ శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా ఇన్ఛార్జ్ రేణుకుంట నాంపల్లి హాజరై మాట్లాడుతూ మాదిగల న్యాయమైన డిమాండ్, ప్రధాన డిమాండ్ ఎస్సీ వర్గీకరణ జరిగే వరకు ఈ పోరాటం ఆగదని తెలిపారు. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని మాట ఇచ్చారని, కేంద్ర ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. చెప్పులు కుట్టేవారికి, డబ్బులు కొట్టేవారికి నెలకు రెండు వేల పెన్షన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. షెడ్యూల్ కులాల విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారని, సాంఘిక సంక్షేమ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బొచ్చపల్లి దేవన్న, అలాగే ఆర్మూర్ కో నియోజకవర్గ ఇన్ఛార్జిగా పొన్నుల రాజన్న మరియు బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వి బాబు, ఆర్మూర్ మండల అధ్యక్షులుగా కందుల రాముల, ఆర్మూర్ మండల యువసేన కన్వీనర్ గా సంగం సురేష్, కో కన్వీనర్ కందుల రఘురాంని నియమించి నియామక పత్రం అందజేశారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు ఎస్ శ్రీనివాస్, అధికార ప్రతినిధి గాజుల రామచందర్, నగర అధ్యక్షులు గిన్నెరపు రవి, ఎంఈఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు కిరణ్. ఈ నూతన కమిటీ నియామక ఈ కార్యక్రమంలో బొచ్చపల్లి శ్రీకాంత్, సంగం ప్రభాకర్, అనిల్ తదితర దళిత నాయకులు పాల్గొన్నారు.
బాల్కొండను బలోపేతం చేయడానికి ఆర్మూర్ బాల్కొండ నియోజకవర్గాల ఇన్ఛార్జిగా గౌరవనీయులు పెద్దలు దేవన్న గారిని ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. మరి ఆర్మూర్ మండలానికి మరి రాములన్న, రాజన్న గారిని నియమించడం జరిగింది. మరి మాదిగ యువసేన అధ్యక్షులుగా సురేష్ గారిని కూడా ఈరోజు నియమించడం జరిగింది. వారు ఆర్మూర్ బాల్కొండ నియోజకవర్గాల్లో మాదిగల హక్కుల కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి లక్ష్యమైనటువంటి వర్గీకరణ కోసం మరి మాదిగలకు పెన్ మాదిగలకు చెప్పులు కుట్టే వారికి రెండు వేల పెన్షన్ కోసం, సాంఘిక సంక్షేమ విశ్వవిద్యాలయం కోసం వారు ఈ రెండు నియోజకవర్గాల్లో పోరాటం చేయడానికి మన ప్రజలను సమాయత్తం చేసి పోరాటంలో ముందుండాల్సిందిగా కోరుచున్నాం.